డీటెయిల్ చూస్తే 6 రోజులే, ఇంకా 6 రోజులే కౌంటింగ్ కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఉత్కంఠ పెరుగుతోంది. అందరి సందేహాలు, పార్టీ అంచనాలు, గెలుపు లెక్కలు తేలే సమయం వచ్చేస్తోంది. ఎవరు గెలుస్తారన్న ప్రశ్న ఓవైపు ప్రజలను, నేతలను గ్రిల్ చేస్తుంటే కౌంటింగ్ సజావుగా ఎలా జరపాలనే సందేహం అధికారులను వేధిస్తోంది. ఎవరి ప్లాన్ ఏంటి, ఎవరి మదిలో ఏముంది, ఎవరు ఎక్కడ ఎలాంటి విధ్వంసానికి దిగుతారో అన్న అనుమాన బరిలో ఉంది. ఇంకా అందుకే అలాంటి వారికి ఆస్కారం లేకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. కేంద్ర బలగాలను భారీగా ఈసారి రంగంలోకి దింపుతోంది ఎన్నికల సంఘం. జూన్ 4న జరిగే ఓట్ల లెక్కింపు కోసం 20 కంపెనీల బలగాలను బందోబస్తు కోసం ఆంధ్రప్రదేశ్లోకి దింపుతోంది ఎన్నికల సంఘం. ఇక ఇప్పటికే ఘర్షణలతో హీటెక్కిన పల్నాడు, చంద్రగిరి, తాడిపత్రితో పాటు ఇతర సమస్యాత్మక ప్రాంతాల్లో ఈ బలగాలను మోహరించబోతున్నారు. ఆయా ప్రాంతాల్లో అనువనువు గాలించి అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోనున్నారు. కేంద్ర బలగాలు ఉన్న ప్రాంతంతో పాటు మిగతా ప్రాంతాలపై కూడా ఎన్నికల సంఘం నజర్ పెట్టింది. అందుకే లెక్కింపు రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 144 సెక్షన్ విధిస్తున్నట్టు ప్రకటించింది. ఆ రోజు ప్రజలు రోజువారీ పనులకు ఆటంకం లేకుండా చర్యలు తీసుకున్నామని చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో జూన్ 6వ తేదీ వరకు ర్యాలీలు, ఊరేగింపులపై నిషేధం ఉంది. అదే టైంలో బాణాసంచపై కూడా ఆంక్షలు పెట్టారు. లెక్కింపు రోజున ఘర్షణలు జరిగేందుకు ఏమాత్రం ఆస్కారం లేకుండా పోలీసు శాఖ పటిష్ట చర్యలు తీసుకుంటోంది. అనుమానం ఉన్న ప్రాంతాల్లో మెరుపు దాడులు చేస్తోంది. కార్డన్ సెర్చ్ పేరిట తనిఖీలు చేపట్టి అనుమానితులను అదుపులోకి తీసుకుంటోంది. బయట వ్యక్తులు ఎవరైనా ఉంటే వారి పూర్తి వివరాలు తెలుసుకొని వారిని వెళ్లిపోవాల్సిందిగా హెచ్చరిస్తోంది. వారికి కౌన్సిలింగ్ ఇస్తోంది. మరోవైపు పేలుడు పదార్థాలు, ఇతర మరణాయుధాలపై కూడా నిఘా పెట్టింది పోలీస్ శాఖ. కార్డన్ సెర్చ్ లో భాగంగా కాలం చెల్లిన వాహనాలను, ధృవపత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకుంటున్నారు పోలీసులు. అనుమానం ఉన్న ప్రాంతంలో ప్రతి ఇంచు వెతుకుతున్నారు. ఇక అక్కడ నివాసం ఉంటున్న వారి పూర్తి వివరాలను తెలుసుకుంటున్నారు. ఆధార్, ఇతర ప్రభుత్వ గుర్తింపు కార్డులు అడిగి వివరాలు నమోదు చేసుకుంటున్నారు. వివిధ ప్రాంతాల్లో ఇలాంటి తనిఖీలు మొదటిసారి జరుగుతున్నందున ప్రజలు కాస్త ఆందోళన చెందుతున్నారు. పోలీస్ శాఖ, ఇతర అధికారులు, సిట్ బృందాల ఆధ్వర్యం చేపట్టిన చర్యల కారణంగా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. పోలింగ్ తర్వాత కొన్ని ప్రాంతాల్లో అల్లర్లు జరిగాయని, కేంద్ర బలగాల రంగం ప్రవేశంతో పరిస్థితి అదుపులోకి వచ్చాయని తెలిపారు. ప్రస్తుతం ప్రజలు ప్రశాంతంగా తిరుగుతున్నారని, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదని వివరించారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటై ఎన్నికల కోడ్ తొలగిపోయే వరకు ఇదే పరిస్థితి కొనసాగించేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నట్టు మీనా వెల్లడించారు.
రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్ లో ఉన్నారు. రమేష్,
స్వాతి, ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో 144 సెక్షన్ ప్రస్తుతం అమలవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి మొత్తం 4వ తారీఖు ఎన్నికల ఫలితాలు 175 నియోజకవర్గాలకు సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్లు కానీ అటు 25 పార్లమెంటుకు సంబంధించి కూడా మరి పూర్తి స్థాయిలో ఎన్నికల ఫలితాలు వెలువడే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా అదే 2-3 జిల్లాల్లో జరిగినటువంటి ఘర్షణల వాతావరణం నేపథ్యంలో కూడా పోలీస్ భద్రత మరింత పెంచిందని చెప్పుకోవచ్చు. మొత్తం అటు తిరుపతి, అనంతపురం, పల్నాడుకు సంబంధించి జరిగినటువంటి ఘర్షణల పైన కూడా తీవ్రంగా పరిగణించింది. అటు కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం తీవ్రంగా పరిగణించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలో అటు రిమాండ్ కి తరలించడం కానీ, బైండోర్ కేసులు నమోదు చేయటం కానీ ఎక్కడికక్కడ కూడా మరి కఠినంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఘర్షణలు ఏదైతే మరి ఎన్నికల తర్వాత 13వ తారీఖు జరిగినటువంటి పల్నాడు అటు అనంతపురంలో జరిగినటువంటి ఘర్షణల నేపథ్యంలో ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఘర్షణలు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. అది పిన్నెల్లి వ్యవహారం కానీ, అటు ఈవీఎం ధ్వంసం కేసు కానీ, అదేవిధంగా జరిగినటువంటి ఘటనలు కానీ, పూర్తిగా కూడా కార్లు తగలబెట్టడం కానీ, అటు రాళ్లు రువ్వి ఇళ్లపైన దాడులు చేసినటువంటి నేపథ్యంలో ఎన్నడూ లేని విధంగా కూడా మరి చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఎన్నికల కమిషన్ ఏదైతే ముఖేష్ కుమార్ మీనా ఎప్పటికప్పుడు కూడా శాంతి భద్రతల పైన పోలీస్ అధికారులను తీవ్రంగా హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే చాలా చోట్ల కూడా మరి అటు ఎస్పీని కూడా, పల్నాడు ఎస్పీ, అటు అనంతపురం ఎస్పీలను కూడా సస్పెండ్ వేటు వేయటమే కాకుండా కూడా బదిలీలు వేటు కూడా కొంతమంది అధికారుల పైన వేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా కేంద్ర బలగాలు మోహరించినటువంటి నేపథ్యంలో శాంతి భద్రతలు కూడా రాష్ట్రంలో అదుపులోకి వచ్చాయి. ఇప్పటికే పలు చోట్ల పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా అరెస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి 4వ తారీఖు జరగాల్సినటువంటి ఎన్నికల ప్రక్రియకి పూర్తిగా కూడా అటు రెవెన్యూ శాఖ, జిల్లా కలెక్టర్స్, అదేవిధంగా ఎస్పీలో ఇద్దరు కోఆర్డినేషన్ తో కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. కొంచెం కఠినమైన ఆంక్షలు అయితే విధించారు. గతంలో క్యాజువల్ గా ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే జరిగినటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే కఠినంగా వ్యవహరించాలి. ఏదైతే ఏజెంట్స్ అక్కడికి వచ్చేటువంటి ఏజెంట్స్ నేర చరిత్ర కానీ గతంలో ఎలాంటి కేసులు లేని వాళ్ళనే మరి అలో చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా 100 మీటర్ల లోపు కూడా ఎవ్వరు కూడా మరి అక్కడ ఉన్నటువంటి పాస్ ఏజెంట్లు మాత్రమే అక్కడికి అలో చేసేటువంటి అవకాశం ఉంది. ఎక్కడ కూడా ఇతరులు కూడా ఎవరు కూడా దరిదాపుల్లో కూడా ఉండటానికి వీల్లేదంటూ కూడా మరి ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇప్పటికే ఎన్నికల సంఘం అధికారిగా ఉన్నటువంటి మీనా శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో కొలిక్కొచ్చినాయి. ప్రశాంతంగా ఎవరికి వారు కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగుతున్నటువంటి నేపథ్యంలో కూడా 4వ తారీఖు తర్వాత ఆ రోజు ఫలితాలు వెలువడేటువంటి నేపథ్యంలో కూడా మరి ఆ రోజు కూడా ఘర్షణలు చెలరేగేటువంటి అవకాశం ఉంది. ముందుగానే సంస్కారిక గ్రామాలు హింసగా ప్రేరేపించేటువంటి నియోజకవర్గాలు ఇప్పటికే అటు ఎన్నికల సంఘం అటు రాష్ట్ర డీజీపీ గుర్తించినటువంటి నేపథ్యంలో అక్కడ గట్టి భద్రత ఏర్పాటు చేశారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 20 కంపెనీలకు సంబంధించినటువంటి సాయుధ బలగాలను కూడా ఇప్పటికే రంగంలో దించారు. అదేవిధంగా ఎన్నికల ఫలితాల తర్వాత ఇంకా చెలరేగేటువంటి అవకాశం ఉంది. కానీ ఎందుకంటే విజయోత్సవ ర్యాలీలు కానీ అటు బాణాసంచారాలు పేల్చడం కానీ ఇవన్నీ కూడా నిషేధం విధించారు. ఇప్పటికే ఎన్నికల సంఘం అధికారులు కూడా పూర్తి స్థాయిలో విధించారు. అదేవిధంగా ఇటీవల ఎన్నడూ లేని విధంగా పెట్రోల్ బాంబులు చెలరేగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూడా అటు పల్నాడు ప్రాంతం అటు అనంతపురంలో కూడా పెట్రోల్ బాంబుల పేరుతో కూడా చాలా చోట్ల కూడా మన పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి నేపథ్యంలో పెట్రోల్ బంకులు ఓనర్స్ కూడా ఒక హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఎక్కడా కూడా బాటిల్స్ లో పెట్రోల్ కొట్టడానికి వీలు లేదంటూ కూడా ఇప్పటికే మరి అధికారులు హెచ్చరికలు చేశారు. ఆ దిశగానే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పల్నాడు ఎస్పీ మల్లికా గార్గే ఎప్పటికప్పుడు కూడా శాంతి భద్రతల పైన ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు. అన్ని నియోజకవర్గాలు పల్నాడుకు సంబంధించినటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. ఏదైతే మరి తనిఖీలు నిర్వహిస్తున్నారు, మెరుపు దాడులు చేస్తున్నారు. ఎక్కడైతే కొత్త వారు కనిపిస్తారో వాళ్ళని అరెస్ట్ చేస్తూ కూడా బైండ్ ఓవర్ చేస్తున్నారు. వారి సొంత గ్రామాలకు వెళ్లాలంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అదేవిధంగా కొత్త వాహనాలు కూడా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కేవలం 4వ తారీఖు జరగాల్సినటువంటి ఎన్నికల ప్రక్రియ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు లేవనెత్తకుండా ఖచ్చితంగా పారదర్శకంగా ఫలితాలు విడుదల చేయాలి. అదేవిధంగా శాంతి భద్రతలు ఆ పోలీసులు అదుపులో ఉండే విధంగా కూడా అటు పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రధాన లక్ష్యంగా అటు ఎన్నికల అధికారి ఎప్పటికప్పుడు కూడా అటు జిల్లా స్థాయి పోలీస్ అధికారులు మరి ఎన్నడూ లేని విధంగా 56 మందిని మరి స్పెషల్ అధికారులని, పోలీస్ అధికారులని 56 మంది స్పెషల్ అధికారిని వేయడం అంటే ఎన్నడూ లేని విధంగా ఏ ఎన్నికల్లో జరగనటువంటి విధంగా కూడా మరి 56 మందిని స్పెషల్ అధికారులుగా నియమించారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళు ముందస్తు కూడా మరి వారు జాగ్రత్తలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఒక్క పల్నాడు ప్రాంతానికి 7 నియోజకవర్గాలు పల్నాడు ప్రాంతంలో ఉంటే 7 నియోజకవర్గాలకు సంబంధించి 8 మంది స్పెషల్ అధికారుల్ని నియమించినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అక్కడ ఉన్నటువంటి ఏజెంట్స్ కానీ, ఇరు పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్స్ కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఫలితాలు పారదర్శకంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వెల్లడించే విధంగా అటు ఎన్నికల అధికారులు, అటు డీజీపీ హరీష్ గుప్తా కూడా ఈ చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఏదైతే ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఘటనల తర్వాత స్వాతి చాలా చాలా సీరియస్ గా దృష్టి సారించింది అటు కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం. మొత్తం దేశవ్యాప్తంగా 7 దశలుగా ఎన్నికలు జరుగుతుంటే ఏ రాష్ట్రంలో జరిగినటువంటి విధంగా హింస ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి ఘటన అటు కేంద్ర ఎన్నికల సంఘానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఒక సవాలుగా మారినటువంటి పరిస్థితి. ఈ 3 జిల్లాల్లో జరిగినటువంటి అనంతపురం, తిరుపతి, పల్నాడులో జరిగినటువంటి హింస పూర్తి స్థాయిలో పోలీసులకి పెద్ద తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే అనేక మందిని కూడా కేసులో నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అదేవిధంగా కొంతమందిని రిమాండ్కి తరలించారు, బైండోర్ కేసులు చేశారు. అదేవిధంగా 5 మందికి పల్నాడులో తీవ్రంగా ఎవరైతే ఘర్షణలకి పాల్పడుతున్నారో వారిపైన కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ కూడా కొత్త వారు కానీ కొత్త వాహనాలు కానీ కనిపిస్తే సీజ్ చేస్తున్నారు, అటు ఎస్పీ కార్యాలయానికి తరలిస్తున్నారు. ఎక్కడికక్కడ కూడా ఎస్పీ ఎప్పటికప్పుడు ఆ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మీడియా ముఖంగా కూడా తెలియచేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకి పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. ఏదైతే మరి రిమాండ్కి వెళ్ళినటువంటి ఎవరైతే ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతల పైన కూడా నిఘా పెట్టారు. వారికి బెయిల్ రాకుండా పోలీసులు ముందస్తుగా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే అధికార పార్టీ కానీ అటు విపక్షాలకు సంబంధించినటువంటి నేతలు కూడా వారిని బయటికి తెచ్చే విధంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఏదైనా ప్రధాన లక్ష్యం ఆ ఎన్నికల 4వ తారీఖు జరగబోయేటువంటి ఎన్నికల ప్రక్రియ పూర్తి స్థాయిలో 100కి 100% ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆ దశగానే ఇరు పార్టీలు సహకరించాలి. అదేవిధంగా అటు వైసీపీ కానీ టీడీపీ కానీ ఎక్కడ కూడా గొడవలకి ప్రేరేపిస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటారని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే 4వ తారీఖు మధ్యాహ్నం 4 గంటల వరకు కూడా ఫలితాలు మరి వెల్లడించేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ రోజు కూడా 144 సెక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 144 సెక్షన్ అమలు అవుతుందన్నారు. అదేవిధంగా జూన్ 6వ తారీఖు వరకు కూడా ఎలాంటి విజయోత్సవ సభలు, ఎలాంటి బాణాసంచారాలు కూడా కాల్చకూడదని చెప్పి కూడా ఇప్పటికే ముందస్తుగా నోటీసులు జారీ చేశారు. ఏదైతే మరి ఎవరైతే ఘర్షణలకు ప్రేరేపిస్తారో, ఎవరైతే పూర్తి స్థాయిలో ఘర్షణలు తీవ్రంగా వ్యవహరిస్తారో వారందరికీ కూడా 41 నోటీసు సర్వ్ చేశారు. ఏదైతే మరి గొడవలకి ఖచ్చితంగా ప్రేరేపిస్తే నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేస్తామంటూ కూడా ఇప్పటికే అధికారులు, పోలీస్ అధికారులు హెచ్చరించారు. మరి 56 మంది అధికారులు ఎప్పటికప్పుడు నిఘా వ్యవస్థ పనిచేస్తుంది. అటు స్పెషల్ బ్రాంచ్కి సంబంధించినటువంటి పోలీసులు కానీ, ఇంటెలిజెన్సీ పోలీసులు కానీ. ఇక ఈ నేపథ్యంలోనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా కేంద్ర ఇంటెలిజెన్సీ వర్గాన్ని కూడా రంగంలో దించింది. మప్పిల్లో ఎక్కడ ఎలాంటి ఘర్షణలకి జరగకుండా ముందస్తుగా కూడా కేంద్ర ఎన్నికల సంఘం కేంద్ర ఇంటెలిజెన్సీ ద్వారా కూడా ఎక్కడికక్కడ కూడా మరి రాష్ట్ర ఎన్నికల సంఘం మీనాకి తెలియచేస్తుంది. ఒక ఛాలెంజ్ గా తీసుకొని 4వ తారీఖు ఫలితాలను కూడా ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఎలాంటి ఘర్షణలు ప్రేరేపించకుండా కేంద్ర బలగాల ద్వారా కూడా మరి పూర్తి స్థాయిలో మరి 4వ తారీఖు ఫలితాలు వెలువడే విధంగా కూడా అధికారులు ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. Swathi.
Right, thank you Ramesh, thanks for the details.